అమ్మాయి దగ్గర నుంచి రెస్పాన్స్ ఏమైనా ఉందా?
లే బ్రో, హాస్పిటల్‌లో ఉన్నప్పుడు 2 టైమ్స్ కాల్ చేసింది.
ఏమని?
మేము రెస్పాన్స్ ఇయ్యలేదు.
ఆహా, ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అని చెప్పేసి.
లేదు. ఆయన ఫోన్‌కి కాల్ వచ్చింది. మేము రెస్పాన్స్ ఏమి ఇయ్యలేదు.
అయితే ఇంకా ఇప్పుడు అమ్మాయి చనిపోయిన తర్వాత 5 రోజులు అవుతుంది దగ్గర దగ్గర. అమ్మాయి దగ్గర నుంచి ఏం రెస్పాన్స్ లేదు.
ఓకే బ్రో. ఏం రెస్పాన్స్ లేదు. వాళ్ళ ఎవరు వాళ్ళ పేరెంట్స్ అయినా, ఎవ్వలైనా లోకల్ నాయకులైనా ఎవ్వరి నుంచి ఏం రెస్పాన్స్ లేదు మాకు.
అసలు వీళ్ళిద్దరికి పరిచయం, మొదటి పరిచయం ఎక్కడ జరిగింది?
ఇప్పుడు నాగరాజు అనే అబ్బాయి వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ బిడ్డ ఆ మ్యారేజ్‌లోనే వీళ్ళకు పరిచయం.
చెప్పండి అన్న, మీ పేరు?
వినోద్.
వినోద్. ఓకే వినోద్ బ్రో, నాగరాజు గారికి మీకు గల సంబంధం ఏంటి? అంటే ఏ రకంగా, చుట్టాలా, స్నేహితులా?
ఫ్రెండ్సే బ్రో. మేము 4 ఇయర్స్ కింద అంటే ఇట్లానే పక్క తండా మాది.
ఉమ్,
ఇట్లానే మా జెడ్పీటీసీ పెదనాన్న ఉంటాడు.
ఉమ్,
ఆయన దగ్గర డ్రైవ్ చేసేటోడు నాగరాజు.
ఉమ్,
అట్లనే పరిచయం అయింది. ఇగ అట్లనే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్‌కి అట్లా చేంజ్ అయినాం.
ఓకే.
తర్వాత తర్వాత 6 మంత్స్ కింద నుంచి ఘట్కేసర్‌లో రూమ్ తీసుకొని ఉంటున్నాం కలిసి.
ఉమ్, ఓకే.
అంటే ముగ్గురం ఉండేవాళ్ళం. నేను, పవన్ అని ఇందాక మీరు మాట్లాడిన వ్యక్తి, నాగరాజు.
ఉమ్, ఓకే.
ముగ్గురం ఘట్కేసర్‌లో ఉంటున్నాం.
ఉమ్,
ఇప్పుడు ఈయన కూడా డ్రైవ్ చేస్తున్నాడు. నేను కూడా డ్రైవ్ చేస్తున్నా అక్కడ. పవన్ కూడా డ్రైవ్ చేస్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు ఇది ఈ అమ్మాయి స్టోరీ ఏంటిదంటే, నేను పరిచయమై 4 ఇయర్స్ అయితుందని చెప్పా కదా!
ఉమ్.